ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఇది పూర్తిగా అక్రమ కేసు అంటూ ట్వీట్ చేశారు వైఎస్ జగన్. ప్రజల తరఫున పోరాడే వారి గొంతును మూయించడం తప్ప మరొకటి కాదన్నారు. వరుసగా 3 సార్లు ఎంపీగా మిథున్ రెడ్డి గెలిచారన్నారు. బలవంతపు వాంగ్మూలం ద్వారా మిథున్ రెడ్డిని తప్పుడు కేసులో ఇరికించారన్నారు. టీడీపీ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికే మిథున్ రెడ్డిని అక్రమ అరెస్టు చేశారని వైఎస్ జగన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇది ముమ్మాటికి రాజకీయ కక్ష సాధింపు చర్య అన్నారు. లేని లిక్కర్ స్కామ్ ను ఉన్నట్లుగా చూపిస్తున్నారని మండిపడ్డారు వైఎస్ జగన్. కూటమి ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మద్యం కేసులో అంతా ప్రలోభాలు, బెదిరింపులు, థర్డ్ డిగ్రీయే అన్నారు. చంద్రబాబు తన హయాంలో జరిగిన మద్యం స్కామ్లో బెయిల్పై ఉన్నారని వైఎస్ జగన్ ట్వీట్ చేశారు.
కానీ చంద్రబాబు నాయుడుకి ఈ సందర్భంగా ఒక్కటైతే నేను చెప్తున్నా, అయ్యా నువ్వు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది లేదు. నీ ప్రభుత్వం కన్ను మూసుకుని కన్ను తెరిస్తే మహా అయితే ఇంకా 3 ఏళ్ళు ఉంటుంది. దాని తర్వాత మాత్రం వచ్చేది మేమే. నీవు పెట్టే కేసులకు, నీతో పాటు నీకు పావులుగా మారిన అధికారులకు ఇద్దరికీ వార్నింగ్ ఇస్తా ఉన్నాం. వడ్డీతో సహా మీరంతా చెల్లిస్తారు. ఏదైతే మీరు ఎత్తుతున్నారో అదే పండుతుంది. ఇది మాత్రం మర్చిపోతుంది.